చేనులో భూముల
ఇప్పుడు ఈ పంట ఆ,
గట్టిగా గట్టిగా
పురుగులు అనమాట.
గట్టిగా
గట్టిగా చెప్పు.
ఆ ఏదైనా ఎరువులు అవి కొట్టాలి అంటారు చూడు.
మీ ఇదే సార్, ఈ పంట బాగుందని.
ఇంతకుముందు ఎలా చేసేవాళ్ళు మీరు ఇక్కడ చెనక్కాయ వేస్తే?
ఆ దాంట్లో వల్ల పాములు తయారు
ఇంతకుముందు ఎరువు వేస్తుంటాం సార్.
ఆ.
ఆ, అట్లా వేస్తుంటాం కానీ ఇట్లా రావడం లే చేను.
చేసుకుని భూములే తినేస్తుంటాయి అవి. ఆ తినేసి ఏం చేస్తుంది అంటే ఎదిగే మొక్కని
ఉమ్.
ఇంకా బాగా ఇప్పటికైతే బాగుంది చూడు సార్.
ఇట్లా తెగులు లేకుండా చెట్టు
ఉమ్.
ఉం.
చూసుకుంటది. ఇప్పుడు మందు కూడా కొట్టాల్సిన అవసరం లేదైనా.
ఇప్పుడు మాకు మళ్ళీ వేరే మళ్ళీ వచ్చే పంటకు కానీ చూడాలని నాకు.
ఆ ఒకసారి వచ్చి నువ్వు కావాలంటే
ఓకే,
ఆ?
చేనుకెళ్ళి చూడు.
చూడండి గాయస్, సార్ పేరు ఎల్లప్ప.
ఉం. ఉం.
ఆ చేను దానికి కూడా కొట్టాల్సిన అవసరం
ఆ, ఒకసారి గ్రానుల్స్ వాడారు.
ఉం.
కనీసం అంటే ఎట్లా ఇప్పుడు ఇది ఎంత ఒక
చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. సార్ అన్న అన్న చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ఉం. అట్లా సార్.
ఆ, ఒక నెలకే అసలు మనం ఎవరిస్తారండి ఇంత క్వాలిటీగా దగ్గరకు వచ్చి విజిట్ చేయడం కానీ పంట కూడా.
నలభై ఒక నెల రెండు నెలల పైన
యాక్చువల్లీ అన్న మందులు కూడా కొట్టలేదు, అడగచ్చు మీరు. అన్న మీరు మందు కొట్టారు ఒకసారి అన్న?
లేదు సార్, ఇప్పుడే.
మీ చుట్టూ చెనక్కాయ వేశారు కదా,
వాళ్ళు ఇప్పుడు కూడా వేరే వాళ్ళు రెండు సార్లు కొట్టినారు సార్ అప్పుడే.
రెండు సార్లు కొట్టారు.
మళ్ళీ ఆడ పక్కన మా రేపు కొడతాం మరి ఏమో.
ఓకే, వీళ్ళు ఆ, ఓకే,
మేము అసలు కొట్టలేంగా. ఏమంటే ఈ రోజు బలవంతంగా కొట్టినాగా.
బలవంతంగా వాళ్ళ వైఫ్ నువ్వు కొట్టు అందరు కొడుతున్నారు, నువ్వు కొట్టు అందరు కొడుతున్నారు అంటే కొట్టాడనమాట.
నాకు మా తమ్ముని ఫోన్ చేసినా సార్ నిన్ననే.
అంతేకాదు రైతుకు అవసరం పడింది కదా.
ఓకే
ఉం.
ఆ ఆల్రెడీ ఆల్రెడీ నువ్వు
నాకు తేడా ఎక్కువ సార్ చేనంటే.
ఓకే, చాలా బాగా అనిపించింది మీకైతే.
ఇవి మన గ్రామంలో ఒక ప్యాక్ చేసినామంటే రెండు
ఉం, ఉం.
ఓకే, చూడండి గాయస్, రైతు అంత హ్యాపీగా చెప్తున్నప్పుడు మనం ఎందుకు చెప్పకూడదు గట్టిగా.
ఎకరాలకి మళ్ళీ వచ్చే విత్తనం వేసుకుంటే కూడా మళ్ళీ ఇట్లా మొలుస్తుంది.
ఉం.
చూడండి ఎంత హ్యాపీగా ఉందో, మొత్తం ఒకేలాగే ఉంది పంట అంతా కూడా, ఎక్కడే కానీ వేరియేషన్ ఏం లేదు.
మామూలుగా తెచ్చేసినావు కదా వేరే మందు.
ప్రతి ఒక్క చెట్టు కూడా దగ్గరికి వచ్చి కూడా నేను చూపిస్తాను.
అట్లా అవి వేస్తేనే వస్తుంది.
సరేలే
సూపర్ వస్తుంది. మేము చెప్తాము టైం టు టైం, నువ్వు కొట్టు, ఫోన్ చేయి మాకి, చౌరస్తాకు వస్తే కూడా మేము అందిస్తాం మీకు, సరేనా?
సరేలే సార్. ఉం. ఉం. సరేలే సార్. ఉం.